ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
ఓ మేము పది సంవత్సరాలు అయింది.
ఎల్లారెడ్డిగూడలో.
ఇది
మీకు కాంగ్రెస్ పాలన మంచిగా అనిపించిందా, బీఆర్ఎస్ పాలన మంచిగా అనిపించిందా?
కాంగ్రెస్ వాడు అయితే ఆడ ఏమి ఇచ్చలేదు ఆడైతే. ఈడే జరే తెలంగాణ ఈ కేసీఆర్ జరే.
ఫ్రీ కరెంట్ కూడా ఏం రాలేదా?
ఫ్రీ కరెంట్ లేదు, ఏది లేదు, ఇల్లు లేదు, బిల్లు లేదు, ఏం లేదు. రెండు వేల రూపాయలు పింఛనే అది ఆయన ఇచ్చేది, ఈయన ఇచ్చిండు.
మరి ఈడ
ఇప్పుడు మళ్ళా అగో చూడు, ఎక్కడ పడితే అక్కడ రోడ్లు తవ్వుతూనే ఉన్నాడు. అగో చూసినావా, ఎక్కడన్నా మంచిగా ఉన్నదా? ఎక్కడ పడితే అక్కడ తవ్వుడు, ఏం లేదు.
బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఏ పార్టీని గెలిపిద్దాం అనుకుంటారు?
ఇదే ఆయన గోపీనాథ్ భార్య కేసుడు.
బీజేపీ వాళ్ళకి ఏమయ్యారా?
లేదు లేదు, బీజేపీ లేదు, అది లేదు, కాంగ్రెస్ లేదు.
కొత్త సల్మాన్ ఖాన్ అని ఇండిపెండెంట్ క్యాండిడేట్ అమ్మ, ఆయన కూడా పేదలకు మంచి చేస్తున్నాడంట. మరి ఆయన మన ఆయన పేరు విన్నారా మీరు?
వినలే మేము
ఆయన పేరు కూడా వినలే.
ఆయన పేరు వినలే. ఆయన ముస్లిం వాళ్ళ కేసులు వద్దులే.
అంతేనా? ఇక బీఆర్ఎస్కి వేస్తా అంటారు
ఇక్కడ వాళ్ళందరూ అంతే అంతే, అందరూ వేస్తారు దానికి.
ఇక్కడ వాళ్ళందరూ.